ముస్లింలు కూర్చొని నీరు ఎందుకు తాగుతారు? నిలబడి నీళ్లు ఎందుకు త్రాగరో తెలుసా?
నిలబడి నీరు త్రాగడం వల్ల కలిగే కొన్ని దుష్ప్రభావాలు: మీ ఊపిరితిత్తులకు ప్రమాదం, కిడ్నీ సమస్యలు, ట్రిగ్గర్ ఆర్థరైటిస్, అజీర్ణం. అదే విధముగా ఒకరు నిలబడి నీటిని వేగంగా తాగినప్పుడు నరాలు ఒత్తిడికి గురవుతాయి. ఇది ద్రవాల సమతుల్యతను దెబ్బతీస్తుంది. దీని వలన టాక్సిన్స్ మరియు అజీర్ణం పెరుగుతుంది. ఢిల్లీలోని Apollo Spectra general physician doctor Vipul Rustagi health షాట్లతో మాట్లాడుతూ ఈ విషయాలు తెలియచేశారు. అదేవిధంగా ఎంతోమంది శాస్త్రవేత్తలు కూడా ఇదే విషయాన్ని తెలియజేశారు. కానీ పద్నాలుగు వందల సంవత్సరాల క్రితమే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నిలబడి నీరు తాగడాన్ని నివారించారు. సహీ ముస్లిం హదీస్ రెండు వేల ఇరవై నాలుగు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నేర్పిన శ్రేష్టమైన నీరు తాగే విధానం: కూర్చొని తాగాలి. త్రాగే ముందు బిస్మిల్లాహ్ చెప్పాలి. నీటిని త్రీ స్టెప్స్ లో త్రాగాలి, ఒక్కసారిగా త్రాగకూడదు. త్రాగిన తర్వాత అల్హమ్దులిల్లాహ్ చెప్పాలి. కుడి చేతితో తాగాలి. ఈ సున్నత్ మార్గదర్శకాలను పాటించడం ద్వారా మన ఆరోగ్యం మెరుగవడంతో పాటు అల్లాహ్ అభీష్టాన్ని పొందవచ్చు.